కుమార్ అతని యొక్క భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది. మనందరము వీక్షిద్దాం. చాలా మంచి మనిషి, చాలా వ్యక్తిత్వం కలిగిన మనిషి.
అయ్యగారు కొన్ని మాటలు తెలియజేస్తారు మనకు.
అతని భూస్థాపన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది కనుక మేము కూడా పీలేరు నుంచి వచ్చాము. సహాయం బ్రదరు, స్టీఫెన్ బ్రదర్ వీడియో తీస్తున్నాడు.
అన్ని కార్యక్రమాల కల్లా భూస్థాపన కార్యక్రమం చాలా శ్రేష్టమైంది.
దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో
ఈ భూస్థాపన మేము వెళ్ళకూడదు, పోకూడదు అనుకుంటారు. అది కాదండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ క్రైస్తవుడు అనేవాడు మంచి హృదయం కలిగినవాడు, మానవత్వం కలిగిన ఎవడైనా వాడు ఇందులో పాల్గొనాలి. మీరు కూడా సహృదయ కలిగి వీక్షించండి.
ఆమేన్.
ఉదయాన్నే మేము చేరుకున్నాము. నా అమ్మ వచ్చిందన్నా?
నీ శాపం తాను మోసి పాపం తీసి రక్షణ భాగ్యం నీకై.
జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు, మరణమైన జీవమైన.
వంటిదిరా ఈ జీవితం శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యి ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాల సాగేది శాశ్వతం.
యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
ప్రభువా మాతో ఉండి కలిసి ఉంటూ ప్రభువా మరి లోకం విడిచి మీ రాజ్యం వెళ్ళి ఉన్నారు. మేము నమ్ముతున్నాం, ఎందుకనగా పాప ఒప్పుకోలు ప్రార్థన చేపించాం తండ్రి. మరి నీ చిత్తములో నీ కుమారుని పరలోకంలో మేము కలుసుకుంటామని నిరీక్షణ విడిచి వెళ్ళిన ప్రభువ భార్య బిడ్డలకు అయ్యా.
ఇంకే ఇంకే ఓ ఇంకే కుర్చీ పైకి లేపుకొని.
బాక్స్ రాని, బాక్స్ వచ్చిన తర్వాత చేద్దాం.
అలాగే జాషువా
నుంచి ప్రభువా, దేవా మీ కొరకు తండ్రి, మీరు ప్రభువా మీరు ఏర్పరచుకున్న మీ బిడ్డలు.
వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభు. ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు వచ్చుండగా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇక వాళ్ళు ఆయుష్ను అనుగ్రహించి తర్వాత మీ దగ్గరికి ఎలాగైతే తీసుకున్నారో ప్రభా, అటువంటి ఆయుష్ను అప్పటికి
దేవునితో ఉండుటకు, నీవు దేవునితో ఉండుటకు ఈ జీవితం విలువైనది. నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు.
సమయంలో చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఇంతవరకు జరిగించిన కార్యక్రమాన్ని బట్టి వందనాలు. పాటల ద్వారా నీ వాక్యము ప్రభువ ధ్యానిస్తుండగా అందరూ శ్రద్ధగా విని ప్రభువ కుటుంబం ఆదరించబడడానికి, రక్షణ లేని వారు రక్షణ పొందడానికి సహాయం చేయమని ఆత్మీయ తండ్రి గారు మా మధ్య నడిపించినందుకే స్తుతిస్తూ కుటుంబానికి బంధువులకు ఆదరణ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరూ కూడా దయచేయునుగాక. మరణము అనేది మానవుని పాపానికి ప్రతిఫలంగా మనం చూస్తాం. మరణం అనేది మానవుని పాపానికి ప్రతిఫలంగా మనం చూస్తున్నాం. ఆది కాండము 2వ అధ్యాయం 17వ వచనములో దేవుడు అన్నాడు, పండు తింటే నిశ్చయముగా నువ్వు చస్తావని దేవుడు చెప్తున్నాడు. ఆది కాండం 3వ అధ్యాయము 3వ వచనములో సాతానుడు అన్నాడు, మీరు చావకున్నట్లు వాటిని తినకూడదని దేవుడు మాతో చెప్పినాడని కూడా అవ్వమ్మ చెప్పింది. అయితే 3:19లో నువ్వు మన్నే గనక మన్నైపోతావని కూడా దేవుని వాక్యములో రాయబడి ప్రభు చెప్పి ఉన్నాడు. రోమా 5:12 ప్రకారము ఒక మనిషిని ద్వారా పాపమును లోకములో.
ఇలలో బ్రతికిన మన్నైపోవునయ్యా,
పరదేశులము స్వదేశులము ప్రియులారా మనము పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు. వచ్చితిమి చటికి వాటి హస్తముల, వచ్చితిమి చటికి వాటి హస్త పురమిది కాదెప్పుడు.
మార్చుకో మార్చుకో, చేయి మార్చుకుంటా బండి.
ప్రభునందు ప్రియులారా, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించున్నది. మారు మనసు పొంది సువార్త నమ్ముడని ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమతో అందరికీ సెలవిస్తూ ఉన్నారు. సకల మానవుల యొక్క రక్షణ కొరకై, సకల మానవుల యొక్క పాప పరిహారం కొరకు ఆయన రక్తము కార్చి ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా సకల మానవులు రక్షించబడి నిత్య జీవనకు వారసులు అవుతారని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచకపోతే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇదే రక్షణ దినం రేపేం సంభవిస్తుందో మనకి ఎవరికి కూడా తెలియదు. నేడనబడు సమయం ఉండగానే క్రీస్తును హృదయంలో చేర్చుకొని రక్షణ పొంది నిత్య జీవనకు వారసులు కావలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియ సోదరి సోదరులారా, కాదెప్పుడు యేసే సాధ్యము, యేసే మార్గము, యేసే సాధ్యము, యేసే జీవముగా. నాయన, ఇంకా ఎవరైనా చూడాల్సిన వారు ఉంటే దయచేసి వచ్చి ప్రేమతో చూడవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఎంతో ప్రేమతో యవనస్తుడు, ఎంతో కాలం ఇంకా జీవించవలసిన వాడు, అయితే మనకంటే ముందుగా ఈ లోకం విడిచినాడు గనక మనందరికీ బాధనే. ఇంకా ఎవరైనా ఒకవేళ చూడని వారు ఎవరైనా ఉంటే వచ్చి చూసి కడసారి చూపు చూడవలసినదిగా ప్రేమతో కోరుచూ ఉన్నాం. సహోదరుడు కుమార్ను సమయంలో పాస్టర్ బాలు గారు ప్రార్థన నడిపిస్తారు.
చూసిన వాళ్ళు పక్కకు వచ్చేసేయండి, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ప్రభువా, నీ కుమారుని బట్టి ప్రభువా, నువ్వు ఒకవేళ కనికరిస్తేనైనా నీ రాజ్యంలో చూడబోతున్నామని నిరీక్షణ ప్రభువా భార్య బిడ్డలకు నాయన ప్రభువా వచ్చిన బంధుమిత్రులకు దయచేయండి. ఇంతవరకు ఈ కార్యక్రమం నాయన చక్కగా జరిగించాం. మా మధ్యకు నాయన ఆత్మీయ తండ్రి పేతురయ్య గారిని నడిపించినందుకు మేము స్తుతిస్తున్నాము నాయన. తండ్రి అయ్యా అన్న అంటే మరి చాలా మందికి ఇష్టం, మంచి హృదయం కలిగిన వాడు కనుక ప్రభా బంధుమిత్రులందరూ ఎంతో ప్రేమతో వచ్చిండగా అందరినీ ఆదరించమని, విడిచి వెళ్ళిన కుటుంబాన్ని ఆదరించమని తండ్రి ఈ సమయంలో ప్రభా ఏక భూస్థాపన కార్యక్రమం అంతా మీరే ప్రభువా ఆశీర్వాదకరంగా జరిగించి, ఇంకా ఇక్కడ ఎవరైనా ప్రభువా ఇలాగే నాయనా మరి ప్రభువా చెడు అలవాట్లకు బానిస.
నా యొద్దకు రండి అని అన్నాడు. ఏమిటి ప్రయాస? పాపమని ప్రయాస. అలాగనే ఎన్నో రకాలైన భారాల చేత మనుషులు బాధపడుతూ ఉన్నారు. వస్తావు. ఓకే ఓకే, మూసేనైనా మూసే. ఇంకా ఎవరైనా చూసే వాళ్ళు ఉన్నారా? అందరూ చూసినట్టున్నారు. క్లోజ్ చేయనైనా. ఒక రాయి తీసుకునైనా మేకులు కొట్టినైనా.
వినిపించుకునే రేయ్. హలో ఓయ్. ते बाइक అప్పు చేతికి జానకి జర అట్ట తలజోన్ ఫోన్ కరు మన.
ఓకే, Very good. అందరూ పైకి
ఉండవు ఉండవు, బయటకు పెట్టు ఇట్లాగా.
Very good, బాగా తీసినారు.
okay, very good, దించేయి. ఓకే,
కొంచెం ముందు అవతల లాక్కునైనా, కొంచెం అవతల కొంచెం అట్లా లాక్కో.
చాలు చాలు, వెరీ గుడ్.
ప్రార్థన చేయను.
ప్రార్థన చేసి అయ్యగారు వాళ్ళు పెట్టిన తర్వాత కొడుకు చేత పెట్టించండి.
ఆయన పారిస్తారా? పారిస్తాను మట్టి చేస్తారు. ఆయన పారిస్తా నేను కొంచెం మట్టి అందుకునేను.
వేపిస్తారు వేపిస్తారు. పార ఒకటి, పార ఒకటి ఆయనకి.
పరమ తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈరోజు మా సహోదరుడు కుమారు ఆయన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మా సహోదరుని మట్టికి అప్పగిస్తూ ఉన్నారు. జరిగించి ఆయన పునరుత్థానం జీవమైన దేవుడైన నీవే అందరికీ రక్షణ కార్యం జరిగించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని కృపాక్షేమాలు ఆ సహోదరునికి, గొడవన కుటుంబానికి వచ్చిన బంధుమిత్రులకు తోడైయుండును గాక. యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. వేయండి నాయన, వేయండి.
ఏంటి?
వాళ్ళు వేయండి, వాళ్ళ ఫ్యామిలీ వేయండి ముందు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ రక్త సంబంధికులు ఎవరు ఉంటే ముందు వాళ్ళు వేయండి. పిల్లోడు వేసిన వాళ్ళే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున.
ప్రభు యేసు ఓ ప్రియుడా, చెవిని పెట్టెదవా?
పక్క పండి. వేసిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి.
తీర్మానము చేయకనే వెళ్ళెదవా ప్రభు సన్నిధిలో నుండి?
క్యాష్ పోతే వాయిల్ ఫస్ట్ టైం అంతా.